ప్రియనేస్తాలు, Syama chadive kathalu విని మీ వీణులకు విందు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఈరోజు నేను చదవబోయే కథ నవంబర్ 16, 2025 ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురితమైన అతుకువేసే మందు అనే కథ. రచయిత కెఏ ముని సురేష్ పిళ్ళై. కథలోకి వెళదామా మరి? నందిని ఉత్తరం రాసింది. అందులో విశేషమేముంది అనుకోవద్దు. ప్రతిరోజు ఫోన్ చేస్తుంది. కొన్ని సందర్భాల్లో రోజుకు 4-5 సార్లు చేస్తుంది. యూట్యూబ్ చూసి నేర్చుకున్న కొత్త వంటకం వండేటప్పుడు నాకు ఫోన్ చేసి అందులో చెప్పిన పాళ్ల గురించి వివరించి బాగానే వస్తుందా అని ఓసారి కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఉదయము సాయంత్రము పలకరింపులు, తన ఉద్యోగంలో ఎదురవుతున్న చిన్న చిన్న చిక్కులు, ఊళ్ళో బంధువుల ముచ్చట్లు అన్నీ పంచుకోవటం మిగిలిన కాల్స్లో షరా మామూలే. ఆ ఫోన్ కాల్స్ కాకుండా ప్రతిరోజు బోలెడు మెసేజ్లు వాట్సాప్లో పెడుతుంది. నా అనుమానం కనీసం 100 వాట్సాప్ గ్రూపుల్లో ఉంటుందా పిల్ల. ఎక్కడెక్కడి వింతలు సమాచారాలు అన్నీ నాకు పంపుతుంటుంది. వాటిల్లో వీడియోలు, రీళ్లు, రాళ్ళు, రప్పలు అన్నీ ఉంటాయి. ఈ చెత్తంతా నా నెత్తిన గుమ్మరిస్తావెందుకే, నేనేం పని పాట లేకుండా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నాననుకుంటున్నావా? ఒంటి ప్రాణమే అయినా వండి వార్చుకునే పని లేదా అని అప్పుడప్పుడు ఫోన్లో కసురుకుంటాను నేను. ఏమాత్రం సిగ్గు లేకుండా కిలకిలా నవ్వేసి మళ్ళీ ముచ్చట్లో పడుతుందే తప్ప పద్ధతి మాత్రం మార్చుకోదు. నేను తిట్టినా కూడా అదో కుశలం ఆ పిల్లకి. అలాంటి పిల్లకి ఈనాడునే పెళ్ళయింది. ఆ ఇంటికి ఒక్కడే కొడుకు. తల్లిదండ్రులతో పాటు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ కూడా అదే ఇంట్లో కలిసే ఉంటున్నారు. ఆకతాయిగా పెరిగిన పిల్ల కుటుంబంలో 2 తరాల పెద్దవాళ్లతో కలిసి ఉండటంలో ఎలా నెట్టుకొస్తుందో కదా అనుకున్నాను నేను. నందినిది చిన్న పల్లెటూరు. సేద్యం మీద జీవనం గడిచే చిన్న కుటుంబం. ఒక్కతే కూతురు. 10 దాకా ఆ పల్లెలో చదివి ఆ తర్వాత హాస్టళ్లలో ఉంటూ ఇంటరు బీటెక్ చదివింది. రకరకాల కోర్సులు నేరుస్తూ కొన్ని చిన్న ఉద్యోగాలు చేస్తూ నా దగ్గర సిటీలో 4-5 ఏళ్లు పైగానే ఉంది. ఆడపిల్లగా మంచి చెడు అనేవి తల్లిదండ్రులు నేర్పగా తెలుసుకున్నవి తక్కువ. బయట ఉండి చదువుకుంటూ ఎదురుదెబ్బలు తింటూ నేర్చుకున్నవి కొన్ని. నాకు దగ్గరుండగా నేను చెప్పినవి కొన్ని. అయినా మంచి చెడు అనేవి పర్సెప్షనల్ కదా అనుకుంటాను నేను. మనమేదో ఒక సంగతి చెబుతాం, మంచి చెడులుగా ఎంచేప్పుడు అది ఏ రకమైనదో ఎవరికి వారు అనుభవం నుంచి నేర్చుకోవాలనేది నా సిద్ధాంతం. కాకపోతే మామూలు వంటలు, మనుషులతో మెలిగే పద్ధతులు నాకు తెలిసినవి నేను ఆ పిల్లకు తరచూ చెప్తూ ఉండేదాన్ని. అప్పుడే పెళ్లి కుదిరింది. దూరం కదా అని వెళ్ళడానికి నేను సంకోచించాను. వయసు కొంచెం మీద పడ్డాక నేను కాస్త నెమ్మదించాను. దగ్గరి బంధువులవే అయినా శుభకార్యాలకు కూడా వెళ్ళటం లేదు. నా దగ్గరున్న చనువు కొద్దీ ఈ పిల్ల చాలా పట్టుపట్టింది. తప్పదులెమ్మని వెళ్ళాను.
రెండు కుటుంబాల వాళ్ళు నేను వచ్చినందుకు చాలా సంతోషించారు. ఈ మధ్యనే ఏడాది దాటింది. మొదటి పెళ్లి రోజు నాడు అప్పలాయగుంట గుడికి వెళ్ళి దంపతులిద్దరూ తీసుకున్న ఫోటోలన్నీ నాకు వాట్సాప్లోనే పంపింది. మరో రోజు ఫోన్ చేసినప్పుడు అడిగాను, ఏమైనా విశేషమా అని. నాకు తెలుసు ఫస్ట్ యానివర్సరీ కూడా అయింది, ఇంకా అడగలేదే అనుకుంటున్నా. ఏమంత తొందర, అయినా ఏమైనా విశేషముంటే మా ఆయన కంటే ముందు నీకే చెప్తానులే అంది. నిన్న కూడా మాట్లాడింది కానీ మాట వరుసకి కూడా అనలేదు. ఇవాళ ఉత్తరం వచ్చింది రిజిస్టర్ పోస్ట్లో. 2 పేజీల ఉత్తరం, విశేషమే కదా మరి. విందామా మరి? అత్తమ్మ, పెళ్ళి అంటే కొద్దిమంది తేలిగ్గా తీసుకుంటారు, కొంతమంది భయపడతారు. కానీ అలాంటివేమీ లేకుండా జీవితంలో మనం తప్పనిసరిగా ఎదుర్కోవలసిన ఒక ఫేజ్ అన్నట్టుగానే నేను అప్పట్లో అనుకున్నాను. పెళ్ళయింది, ఒక ఏడాది కూడా పూర్తయింది. ఉత్తరంలో ఇలాంటిదేదో ఉంటుందని నాకు ముందే అనిపించింది. కొన్నాళ్లుగా ఈ పిల్ల ప్రవర్తన అప్పుడప్పుడు అనుమానాలు పుట్టిస్తూనే ఉంది. వసపిట్ట అని ముందే చెప్పాను కదా, ఫోన్ చేస్తే ఒక పట్టాన పెట్టదు. ఒక్కోసారి గలగలా మాట్లాడుతూనే హఠాత్తుగా 1-2 పొడి మాటలతో ముగించి కట్ చేస్తుంది, ఎవరో తరుముతున్నట్లు. ఎంతైనా అత్తవారింట్లో ఉండటం కదా, కాల్ నాతోనే అని తెలిసినప్పటికీ ఎక్కువసేపు మాట్లాడుతుంటే వాళ్ళు చిరాకు పడుతున్నారేమో అని సర్ది పెట్టుకునేదాన్ని. కొత్త కాపురం మొదలెట్టాక చిన్న చిన్న చికాకులు, అలకలు, కోపతాపాలు ఎరగని ఆడపిల్ల ఎన్ని ఊర్లు వెతికినా దొరకదని నాకు తెలుసు. నా అంతటి నేను ఏనాడూ రెట్టించి అడగలేదు. నందిని చెప్పనూ లేదు. ఈ ఉత్తరం మొదలైన తీరు చూస్తే అత్తవారింటి మీద పితూరీలన్నీ ఉండేట్టుంది అనుకుంటూ కొనసాగించాను. నీతో చాలాసార్లు చెప్పి ఉంటాను, మా ఆయన లాంటి బంగారు కొండ మనం ఎంత వెతికినా దొరకడు. ఉదయం 9కి బయలుదేరి వెళ్ళాడంటే ఆఫీసు పూర్తయిన గంటలోగా మళ్ళీ ఇంట్లో ఉంటాడు. ప్రతిరోజు మార్నింగ్ వాక్ అని నన్ను కూడా వెంట పెట్టుకుని కాలనీలో పార్కుకు తీసుకువెళ్తాడు. వంట పనుల్లో నాకు సాయం చేస్తుంటాడు. వంటలో ఏదైనా యూట్యూబ్ ప్రయోగాలు చేసి ఎప్పుడైనా నేను తెగలేసినా వంకలు పెట్టడు. ఏం పర్లేదులే, ప్రయోగాలు చేయకుండా కొత్త రుచులు ఎలా వస్తాయి అంటూ ఎంకరేజ్ చేస్తాడు. అన్ని రకాలుగాను బంగారు కొండే. అత్తమామలను నువ్వు పెళ్లిలో చూశావు కదా, వాళ్ళ మంచితనం. ఆ రోజు ఆ ఒక్కరోజు కోసం తెచ్చిపెట్టుకున్నది కాదు, వాళ్ళ తత్వమే అంత. మామయ్య రిటైర్ అయిన వ్యక్తి. పొద్దస్తమానము పుస్తకాలు చదువుకోవడం, ఓటీటీలో సినిమాలు చూసుకోవడం, సాయంత్రం వాకింగ్ పేరుతో బయటికి వెళ్ళి ఒకరిద్దరు మిత్రుల్ని కలిసి రావడం ఆయన దినచర్య. పిలిచినప్పుడు భోజనానికి వస్తాడు తప్ప అనవసరమైన మాట ఒక్కటీ మాట్లాడాడు. అత్తమ్మ గురించి చెప్పాలి. ఇందాక వంటల్లో మా ఆయన హెల్ప్ చేస్తాడన్నాను కదా, చిన్న కరెక్షన్. ఎప్పుడైనా నేను వంట చేసినప్పుడు ఆయన హెల్ప్ చేస్తాడు అంటే మామూలుగా ప్రతి పూట అత్తమ్మే అన్ని పనులు చేసేస్తుంటుంది. మా అమ్మ కూడా నన్ను ఇంత ప్రేమగా చూసుకోదంటే నమ్ము.
ఇక అవ్వ సంగతి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నందిని అత్తగారి తల్లి కూడా ఆ ఇంట్లోనే ఉంటుంది. ఆమె ఎంత సాత్వికమైనదో చూడగానే గ్రహించొచ్చు. అలా ఇంట్లో ఉండే 4 పాత్రల మంచితనాన్ని నాకు విపులంగా పరిచయం చేయడమే లక్ష్యం అన్నట్టుగా నందిని ఉత్తరం సాగిపోయింది. అందరి సుగుణాల వర్ణన మాత్రమేనా అనుకుంటుండగా చివరి పేరాలో వచ్చింది అసలు సంగతి. నా జీవితాన్ని ఎవరు చూసినా నీ అంత అదృష్టవంతురాలు లేదనే అంటారత్తమ్మా. నాకు కూడా నిజమే అనిపిస్తుంది. కానీ ఏదో చిన్న వెలితి. అత్తమ్మ ఎంత వద్దంటున్నా వంటలన్నీ నేను చేసి పెట్టాలనుకుంటాను. మా ఆయన హెల్ప్ లేకుండానే బయట పనులు కూడా చక్కబెట్టుకు రావాలనుకుంటాను. చేస్తుంటాను కూడా. కానీ ఎందుకో తెలియదు, ఏడాది గడిచిపోయింది, ఇంకా నన్ను ఈ ఇంట్లో బయట వ్యక్తిలాగే చూస్తున్నారని అనుమానం అత్తమ్మ. ఈ కుటుంబం అంటే మీరు నలుగురు ప్లస్ నేను కాదు, అందరం కలిపి ఐదుగురం అనే ఫీలింగ్ ఇవ్వడానికి నేను చాలా ప్రయత్నిస్తూనే ఉంటా. కానీ ఎందుకో వాళ్ళు అలా చూడ్డం లేదని అనిపిస్తుంటుంది. వాళ్ళ వ్యవహారంలో నా పట్ల తేడా, ఆ వెలితి నాకు స్పష్టంగానే తెలుస్తూనే ఉంటుంది. దాన్ని ఎలా పుడ్చాలో తెలియటం లేదు. ఏం చేయను? మా అమ్మతో కూడా చెప్పుకోలేను. నువ్వు అంత దూరంలో ఉండి ఏదైనా మంత్రమేస్తావని కాదు గాని నీతో చెప్పుకుంటే కొంచెం తేలికపడతానని ఇదంతా రాశాను. నాకు మనసు భారమైపోయింది. 25 ఏళ్ల పిల్ల, పెళ్ళయ్యాక ప్రతి ఆడపిల్లకి కొన్ని సమస్యలు తప్పవు. కానీ ఈ ఉత్తరం చదివాక చాలా సున్నితమైన సమస్య అనిపించింది. ఆ పిల్ల అనుభవిస్తున్న వేదన అర్థమవుతోంది. కానీ దాని మూలం ఎక్కడుందో తెలియటం లేదు. ఉత్తరాల్లో ఒదిగిపోయిన అక్షరాల్లోనో, ఫోన్ కాల్స్లో ప్రవహించే మాటల్లోనో అర్థమయ్యేది కాదది. అయినా సరే కాల్ చేశాను. ఆ సమయంలో ఖాళీగానే ఉందేమో తొలి రింగికే ఆన్సర్ చేసింది. అదన్నమాట సంగతి అంటూ తన ముద్రగల నవ్వుతో మొదలెట్టింది. నువ్వేం సీరియస్గా తీసుకోవద్దులే, ఏదో ఆ మూడ్లో నీకు చెప్పాలనిపించింది అంది. కానీ ఆ నవ్వు తర్వాత స్వరంలో వచ్చిన తేడా, బొంగురు పోవడం, ఆ చిన్న సమస్య ఎంత మెలిపెట్టకపోతే అలా జరుగుతుంది? నేను కూడా రెట్టించకుండా అది ఇది మాట్లాడి పెట్టేశాను. ఆ తర్వాతి వారం నా కొడుకు కోడలు చంద్రాశశి ఇద్దరు యుఎస్ నుంచి వచ్చారు. వాడెప్పుడూ ఇంతే, కాళ్లకు విమాన చక్రాలు కట్టుకుని వస్తాడు. ఈసారి వాళ్ళ ఆవిడకు ఇక్కడేదో ఆఫీస్ పని ఉందట. పిల్లల్ని అక్కడే వదిలి వీడు సెలవు పెట్టి ఓ వారం గడిపి వెళ్ళడానికి వచ్చాడు. 2 రోజుల్లో శశి ఆఫీస్ పనులు అయిపోయాయి. అమ్మా, లాస్ట్ టైం కూడా నువ్వు రాలేదు, ఈసారి తప్పకుండా రావాల్సిందే అంటూ బలవంతాన తిరుమల దేవుడి దర్శనానికి నన్ను కూడా తీసుకువెళ్ళాడు. శుక్రవారం సాయంత్రానికి తిరుపతికి విమానంలో వెళితే శనివారం ఉదయం దర్శనం చేసుకుని మద్రాసు వెళ్ళి అక్కడి నుంచి యుఎస్ ఫ్లైట్ ఎక్కేలా ముందే అంతా టికెట్లు బుక్ చేశారు.
దర్శనానికి శ్రీవారి టిక్కెట్లంట. వాళ్ల లోకల్ ఫ్రెండ్కు కూడా కలిపి నలుగురికి 50,000 పెట్టి టిక్కెట్లు కొన్నాడు. నాకెందుకురా, వృద్ధుల కోటాలో ఉచితంగా పంపుతారు నన్ను అని నేను మొత్తుకున్నా వినిపించుకోలేదు. దర్శనమయ్యాక నాకు హైదరాబాద్కు ఫ్లైట్ టికెట్ కొంటానన్నాడు. కానీ 4 రోజులు నందిని ఇంట్లో ఉండి తర్వాత రైలుకు వెళ్తానని నేనే వాడిని వారించి అక్కడే ఆగిపోయాను. వాళ్ళు మద్రాసు నుంచి యుఎస్ వెళ్ళిపోయారు. అలా నందిని మనస్తాపం ఏంటో తెలుసుకోవడానికి 4 రోజులు వాళ్ళ ఇంట్లోనే గడిపే అవకాశం దొరికింది నాకు. నందిని అత్తమామలకు కుటుంబానికి నేను బాగా పరిచయమే. ఆ పిల్లకు నేను వేలు విడిచిన మేనత్ అవుతానని, చదువు పూర్తయ్యాక సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటూ 4-5 ఏళ్లు నా దగ్గరే ఉందని వాళ్లకు ముందే తెలుసు. కొడుకు అమెరికాలో స్థిరపడ్డాక హైదరాబాదులో లంకంత కొంపలో ఒంటరిగానే నేను బతికీడుస్తున్న సంగతి కూడా వాళ్లకు తెలుసు. 4 రోజులుండేలా రమ్మని ఈ ఏడాదిలో చాలాసార్లే పిలిచారు. నేను వెళ్ళలేదు. ఈసారి మాత్రం కార్యార్థిగా ఉండాలనే అనుకున్నాను. పాపం నందిని అత్తగారి కుటుంబం మీద పితూరీలేమీ చెప్పలేదు. నిజం చెప్పాలంటే చెప్పడానికి ఏమీ లేవు. ఉత్తరంలో రాసే ఓపిక లేక నందిని క్లుప్తత పాటించిందేమో గాని ఆ పిల్ల వర్ణించిన దానికంటే మంచివాళ్ళు. భర్తల మీద కొత్త భార్యలు పితూరీలు చెప్పాలి సహజంగా. కానీ ఇక్కడ రివర్స్లో ఆ కుర్రాడే నందిని మీద పితూరీలు చెప్తుండేవాడు. మీ నందినికి బద్ధకం పెద్దమ్మా, ఇంట్లో బోరు కొడుతోంది, ఉద్యోగం చేస్తానని అంది. నాకు తెలిసిన ఓపెనింగ్స్ అన్నీ రిఫరల్ ఇచ్చి అప్లై చేయమన్నాను. కొన్నింటికి చేయనే లేదు, కొన్నింటిని ఇంటర్వ్యూలు లైట్ తీసుకుని వెళ్ళనే లేదు. ఉద్యోగం అయితే కష్టం, ఓ ఏడాదిలో పిల్లలు పుడితే మానేయాలి, ఏదైనా సొంత వ్యాపారం, ఇంటి నుంచి నడిపించే వ్యాపారం చేస్తా అంది. కొన్నాళ్ళు ప్లాన్ వేసుకుని 2-3 ప్రపోజల్స్ రెడీ చేసి మనం డిస్కస్ చేసుకుందాం, ఏదో ఒకటి చేద్దువు గాని ఏం చేయాలో తేలితే బడ్జెట్ మొత్తం నేను అడ్జస్ట్ చేస్తా అన్నాను. దానికైనా పూనుకుంటే కదా, మీరు ఈ 4 రోజులు ఆ బద్ధకం వదలకొట్టి వెళ్ళండి అని నవ్వుతూనే చెప్పేవాడు. నిజంగా మంచి కుటుంబ వాతావరణం గమనించాను నేనక్కడ. ఆ మాటకొస్తే మా వాడి లవ్ మ్యారేజ్ పుణ్యమాని నా కోడలు శశిని కూడా నేనంత ప్రేమగా చూడలేదేమో అని కూడా అనిపించింది. నందినిని వాళ్ళత్త సొంత కూతురులాగానే చూసుకుంటోంది. ఈ పిల్ల కూడా పుట్టింట్లో ఉండేంత అధికారంగానే వాళ్లతో మెలుగుతోంది. అలాగని ఉత్తరంలో నందిని విలిపించిన ఆవేదన కూడా అబద్ధం కాదు. ఎంత ప్రేమగా ఎంత దగ్గరగా చూసుకుంటున్నా ఆ నలుగురికి నందినికి మధ్య ఒక కనిపించని దూరం కూడా ఉంది. ఆ పిల్లని వేదనకు గురిచేసి మెలిపెట్టేస్తున్న దూరం. 4 రోజులు ఇల్లు కదలకుండా అక్కడే ఉంటూ గడిపాను కదా, ఆ దూరానికి మూలం ఎక్కడుందో కూడా అర్థమైంది నాకు. చివరిగా నేను బయలుదేరే రోజున నందినినే స్టేషన్కి రైలెక్కించేలా రావడానికి వచ్చింది. అరగంట ముందే వచ్చాం. నారాయణాద్రి ప్లాట్ఫామ్ చేరుకుని ఓ బెంచి మీద కూర్చున్నాం. అప్పుడే ఏకాంతం దొరికినట్టుగా, చూశావు కదమ్మా అత్తమ్మ, ఏమైనా గమనించావా అంది తనే ఉత్తరంలో తను ముగించిన టాపిక్కు కొనసాగింపు అన్నట్టుగా. చూశాన్లే, నీ దిగులుకు మందు కూడా దొరికింది నాకు అన్నాను. ఆ మందేమిటో నాకు తోచిన రీతిలో రైలు వచ్చేదాకా ఆ పిల్లకు వివరించి చెప్పాను.
ఆ పిల్లలోని లోపాన్ని ఎంచి చెప్పడం కదా. మొహం గంటు పెట్టుకున్నది కానీ చెప్పినంతసేపు శ్రద్ధగానే వింది. నేను రైలెక్కాక ఓ జీవం లేని నవ్వు నవ్వింది. కదిలి దూరమయ్యేదాకా టాటా చెబుతూ అక్కడే నుంచుంది. నేను హైదరాబాద్ వచ్చేశాను. ఓ నెల గడిచింది. ఫోను సంభాషణలు ఎప్పటిలాగే నడుస్తున్నాయి. నందిని వేదనకు నేను ఇచ్చిన మందు వాడుతున్నదో లేదో తెలియదు. ఆ మందు పనిచేసిందో లేదో కూడా తెలియదు. మా ఫోన్ కాల్స్లో మామూలు కబుర్లే దొర్లుతున్నాయి. నా అంతటి నేను రెట్టించి అడగను లేదు. చెప్పదగిన సంగతి ఉంటే దాచుకోదు కదా అని ఊరుకున్నాను. రోజులిలా గడుస్తుండగా ఒక ఆదివారం నాడు పొద్దున్నే ఉరుములేని పిడుగులాగా వాకిట్లో వాలిపోయింది నందిని. కేవలం నాతో 2 రోజులుండిపోవడానికేనట. అత్తమ్మ, ఈ 2 రోజులు నువ్వు వంటింట్లోకి అడుగు పెట్టవద్దు, నేనే చేసి పెడతా, నీకేమేం కావాలో నన్ను అడుగు అని హుకుం జారీ చేసేసింది. రాగానే సోఫాలోంచి నన్ను కదలనివ్వకుండా కూర్చోపెట్టి తనే పొంగలి చేసింది. ఇద్దరం కలిసి తిన్నాం. తర్వాత తీరిగ్గా స్నానం చేసి వచ్చి నా బుగ్గ మీద ముద్దు పెట్టుకుని, ఎంత మందు వేశావు అత్తమ్మ, చాలా మంచి మందు, నీకు లెటర్లో రాసినట్టుగా లేదిప్పుడు. మా కుటుంబం అంటే నలుగురు ప్లస్ ఒక్కరు అన్నట్టుగా కాదిప్పుడు, ఐదుగురం ఒకటే కుటుంబం అన్నట్టుగా ఉంటున్నాం. అసలే ఎంతో ప్రేమగా చూసుకుంటారు కదా, ఇప్పుడైతే ఇంకెంత బాగా చూసుకుంటున్నారో చెప్పటం కష్టం అంది. ఇలాంటి మందు వేసినా నీకు thanks ఫోన్లో చెప్తే మజా ఉండదు కదా, అందుకే నేరుగా వచ్చేసానత్తమ్మా అంటూ ఇంకో ముద్దు పెట్టుకుంది. పర్లేదు, నేను ఇచ్చిన మందు పనిచేసినందుకు ఒక తృప్తి. ఇంతకు 4 రోజుల నుండి నేను గమనించిందేంటో చెప్పాలి కదా మీకు. అత్తాకోడలు చక్కగా కలిసిమెలిసి పనిచేసుకుంటారు. నందిని వాళ్ళ అత్త బెండకాయ పులుసు చేస్తుంటుంది. ఈ పిల్ల ముక్కలు తరిగిస్తూ, మా ఇంట్లో పులుసుకైనా వేపుడికైనా పెద్ద ముక్కలే తరుగుతాం అత్తమ్మ, మీరు వేపుడంటే చిన్న ముక్కలు తరుగుతారు కదా అంటూ మాటల్లో పెడుతుంది. బట్టలు ఆరేసేటప్పుడు ఇంకో చర్చ నడుస్తుంది. మధ్యాహ్న భోజనం తర్వాత మీరు ఒంటిలు చక్కబెడుతూ కూర్చుంటారు కానీ మా ఇంట్లో అయితే గుర్రు పెట్టి నిద్రపోవడమే అంటూ నవ్విస్తుంది. ఇలా ఇంట్లో ఏ పని చేస్తున్నా అదే పని తమ ఇంట్లో తమ పుట్టింట్లో ఎలా జరుగుతుందో పోల్చి చెబుతూ అత్తతో మామతో అవ్వతో ముచ్చట్లు చెబుతూ ఉంటుంది నందిని. నిజమే, ఒక కుటుంబ వాతావరణం నుంచి మరో కుటుంబ వాతావరణంలోకి వచ్చిన అమ్మాయిని చాన్నాళ్ల పాటు ఇలాంటి పుట్టింటి పోలికలు వెన్నాడుతూనే ఉంటాయి. ఆ చర్చలు నడుస్తూనే ఉంటాయి, సహజమే. కానీ ఆ సంగతే చెప్పాను రైల్వే స్టేషన్లో నందినికి. 25 ఏళ్లు పుట్టి పెరిగిన ఇంటిని వదిలేసి కొత్త ఇంట్లో అడుగుపెట్టిన నీకు, నిజానికి నీకే కాదు ఏ ఆడపిల్లకైనా ప్రతి విషయంలో పుట్టింటితో పోలిక గుర్తు రావడం అసహజం కాదు. అది అత్తమామలతో చర్చించుకోవడమూ తప్పు కాదు. కానీ ప్రతిదానికి మా ఇంట్లో అయితే అనే పదం వాడటం మాత్రం కరెక్ట్ కాదు. నువ్వు ప్రతిసారి పుట్టింటిని ఉద్దేశించి మా ఇంట్లో మా ఇంట్లో అంటే మరిది ఎవరి ఇల్లు అన్నట్లు?
ఇలాంటి మాటలతో నేను బయట వ్యక్తిని అనే భావనను వాళ్ళకు కలిగిస్తున్నది నువ్వే. పుట్టింటిని గుర్తు చేసుకోవద్దని కాదమ్మాయి, మునక్కాయలు మనమైతే వేలుడు తరుగుతున్నాం కదా, అక్కడ మరీ అంగుళం పొడవునే తరుగుతుంది మా అమ్మ అని చెప్పు. ఆ ఒక్క మాట వాళ్ళందరిలో కలిగించే ఫీలింగ్ వేరేగా ఉంటుంది. నువ్వు ఎప్పుడన్నదే నీ ఇల్లు అంటే పుట్టిల్లు నీకు పరాయి ఇల్లని కాదు, అది కూడా నీదే. కానీ ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి వచ్చేసావు కదా, నువ్వు, నీ భర్త, రేపు నీ పిల్లలు, ఇది పూర్తిగా అచ్చంగా నీ ఇల్లు. కాబట్టి పుట్టింటి ప్రస్తావన అంటూ వస్తే మా ఇంట్లో అనకుండా అక్కడ అమ్మా వాళ్ళ ఇంట్లో అని చెప్పడం నేర్చుకో. మా మీ మాటలు కనపడని గీతలు గీస్తాయి నందిని, మనసుల మధ్య గోడలు కడతాయి. మన అనే మాట బంధాలను అతుకువేసే మందు అన్నాను. ఆ సందర్భానికి నాకు తోచిన మందు అదే. ఆ క్షణంలో ఆ పిల్లకు ఎంత మేర బోధపడిందో అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఈ పదం తెచ్చిన మార్పు నా కళ్ళెదుటే ఆ పిల్ల సంతోషంలో కనిపిస్తోంది. అక్కడ ఇలా చేస్తే మా అమ్మ కసురుకుంటుంది తెలుసా అంటూ నా బుగ్గ మీద ఇంకోసారి ముద్దు పెట్టుకుంటుంది. ఇద్దరం హాయిగా నవ్వుకున్నాం. ఇదే కదండి ఈ జనరేషన్ పిల్లలకి కావలసింది. Thank you.